మా చెల్లెళ్ళకి మంచి సంబంధాలు చూడండి అని అంటూ పంతులు గారితో అను సీరియస్గా చెప్తూ ఉంటుంది. అప్పుడే పంతులు గారు సరేనమ్మా అలాగే చూస్తాను అని అంటూ చెప్పగానే కొంతమంది ఉంటారు వాళ్ళలాగా కాకుండా మా చెల్లెలకి మంచి సంబంధాలు చూడాలి అని చెప్తే అప్పుడే ఆర్య వెంటనే ఇలా అంటాడు, అయితే మా తమ్ముళ్ళకి కూడా మంచి సంబంధాలు చూడండి, అస్సలు గయ్యాలి అక్క ఉండకుండా మంచి మంచి అక్క చెల్లెలు అసలు ఒకరికొకరు సంబంధం లేకుండా చూడండి అని అంటూ ఆర్య అరుస్తూ ఉంటాడు. ఆ మాటలు విని ఒక్కసారిగా అలా చూస్తూ ఉంటాడు పంతులు గారు ఇద్దరి వైపు. అప్పుడు వెంటనే సండే అందరూ అలా చూస్తూ ఉంటే పంతులు గారు ఇలా అంటాడు, అయితే మీరు ఫస్ట్ పెద్దవాళ్ళు పెళ్లి చేసుకోండి, ఆ తర్వాత చిన్న వాళ్ళకి చూద్దాం అంటే, అయితే అమ్మ నీకు ఎలాంటి భర్త కావాలో చెప్పు అంటే, నాకు మంచి మంచి మనసున్న మంచి భర్త కావాలి, లొడా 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 వాగుతూ అలా అరుస్తూ ఉండే భర్త నాకు వద్దు, నాకు సైలెంట్గా కూల్గా నెమ్మదిగా ఉండే నా భర్త ఆర్యవర్ధనే కావాలి అని ఆర్య వైపు చూపిస్తుంది. అప్పుడే ఆర్య అలా చూస్తూ ఉండిపోతాడు. ఆ ఆర్యవర్ధన్ నన్ను ప్రేమగా చూసుకుని ఇంకా సైలెంట్గా ఉంటూ బయట అంతా గంభీరంగా ఉన్నా సరే నా దగ్గర చిలిపిగా చిన్న పిల్లాడిలాగా ఉండే ఆర్యవర్ధనే నాకు కావాలి అని అంటూ అను శంకర్ వైపు చూస్తూ చెప్పేసరికి శంకర్కి ఏమీ అర్థం కాక అలాగే చూస్తూ ఉంటాడు. ఇక అప్పుడే అను సిగ్గుపడుతూ ఉంటుంది. అందరూ చూసి షాక్ అయిపోతారు. ఇంకా అప్పుడే బాబు నువ్వు చెప్పు, నీకు ఎలాంటి అమ్మాయి కావాలో అలాంటి అమ్మాయిని చూసి పెడతాను అని పంతులు గారు చెప్పగానే ఆర్య ఇలా అంటాడు, నాకైతే ఇలా గట్టి గట్టిగా వర్లే గయ్యాలిలాగా ఉండే ఈ గౌరీ లాంటి అమ్మాయి కాకుండా రాముడికి సీత సైలెంట్గా పక్కన ఎంత సంతోషంగా ఉంటుందో అలాంటి అమ్మాయిని చూడండి అని అంటూ చెప్తాడు ఆర్య. కామ్గా ఉండి మంచిగా ఉండే అమ్మాయిని చూడండి, అలాంటి అమ్మాయి అయితేనే నేను చేసుకుంటాను. అసలు వాళ్ళకి నేను చేసుకోబోయే అమ్మాయికి చెల్లెళ్ళు అస్సలు ఉండకూడదు, నాకు మరదళ్ళంటే అలర్జీ, అస్సలు నచ్చదు అని అంటూ ఆర్య అంటాడు. అక్క చెల్లెలు ఉండకుండా ఒక్కతే ఒక్కతే ఉన్న భార్యని చూడండి, అలాంటి అమ్మాయిని అయితేనే నేను పెళ్లి చేసుకుంటాను అని ఆర్య చెప్తూ ఉంటాడు. ఇక ఆ మాటలు వింటూ పంతులు గారికి పిచ్చెక్కిపోతూ ఉంటుంది. అయితే నీలాంటి వాడిని నేను చేసుకోను అని అను అంటే, నీలాంటి దాన్ని నేను చేసుకోను అని ఇద్దరు వాదించుకుని గొడవపడి ఇద్దరు పైకి సీరియస్గా వెళ్ళిపోతారు. వాళ్ళు ఇద్దరు వెళ్ళిపోతూ ఉంటే అందరూ అలా చూస్తూ ఉంటారు. ఇక ఇద్దరు చెరో పక్క వెళ్ళిపోతారు. పంతులు గారిని చూసి సండే ఇలా అంటాడు, పంతులు గారు అర్థమైందా వాళ్ళు ఎలాంటి వాళ్ళని అడుగుతున్నారు అంటే అర్థమయ్యి అర్థం కానట్టుగా పెద్ద కన్ఫ్యూజన్లో ఉన్నాను సార్ అని అంటూ చెప్పగానే మళ్ళీ వస్తావా అంటే అమ్మో దయచేసి ఇప్పుడైతే నన్ను వదిలిపెట్టండి సార్ అని అంటూ చెప్పగానే సరే అని చెప్పేసి వెళ్ళు అని అంటే జెండే చెప్పగానే పంతులు గారు పరిగెత్తుకుని వెళ్ళిపోతారు. ఆ తర్వాత అందరూ కూడా అక్కడి నుంచి వెళ్ళిపోతారు.
అక్కి అబ్బాయి ఇద్దరు వెళ్ళి అనుతో మాట్లాడతారు. అమ్మ, నాన్న గురించి నువ్వెందుకు అలా మాట్లాడుతున్నావు? ఇప్పుడు నాన్నని నువ్వు దగ్గర చేసుకుని ప్రేమగా ఉండాలి కానీ ఇలా దూరం చేసుకుంటున్నావేంటి అని అంటే, నేనెక్కడ చేసుకున్నాను, ఆయనే చేసుకుంటున్నారు. నేను ఆయనకి ఎంత దగ్గర అవుదామంటే అంత దూరం చేసుకుంటున్నారు, ప్రతిదానికి వాదిస్తూ ఉంటాడు అంటే ఆ తర్వాత వాళ్ళిద్దరూ మళ్ళీ పరిగెత్తుకొచ్చేసి ఆ ఆర్యతో మాట్లాడుతూ ఉంటారు. శంకర్ గారు, మీరు గౌరీ గారినే పెళ్లి చేసుకోవచ్చు కదా, మీరు గౌరీ గారినే పెళ్లి చేసుకోండి శంకర్ గారు, ఎందుకు ఇలా చేస్తున్నారు శంకర్ గారు అని అంటూ మాట్లాడటంతో ఇక అప్పుడే ఆర్య ఇలా అంటాడు, అమ్మో ఆ గయ్యలి గౌరీనా, అది చూసావా ఎంత పెద్దగా అరుస్తుందో చూడు, నేను ఇప్పుడు ఏమన్నానని పెద్ద రచ్చ చేసింది, పెద్ద గొడవ చేసింది అని అంటే, అయినా నేను అలా ఉంటే చేసుకోను, కామ్గా ఉంటే చేసుకుంటాను అని అంటే, అయినా మళ్ళీ వాళ్ళిద్దరూ అను దగ్గరికి వస్తారు. అప్పుడు అను ఇలా చెప్తూ ఉంటుంది, ఎంతని ఓర్చుకోను చూడు, అప్పుడు ఎంత బాగా ఉండేవారు మీ నాన్న, ఎంత ప్రేమగా ఉండేవారు, అలా ఉండొచ్చు కదా, ఇప్పుడు ఎందుకు గొడవలు చేస్తున్నారు? అయినా నేను ఎంతగా తనని ఇష్టపడి దగ్గరికి వెళ్తుంటే అంత దూరం చేసుకుంటున్నాడు. మీరే మీ నాన్నకి నచ్చ చెప్పండి, మీ అమ్మతో ఎలా కలిసి ఉండాలి, ఎలా చేసుకోవాలి, అసలు ఎలా ఉండాలి అనేది మీరే మీ నాన్నతో చెప్పండి, మీరే మీ నాన్నని మంచిగా మార్చి నాకు దగ్గర చేయండి అని అంటూ అను చెప్తుంది. మళ్ళీ అక్కి అబ్బాయి ఆర్య దగ్గరికి వస్తారు. అమ్మో ఆ గయ్యాలి గౌరితో నేను బ్రేకప్ చేసుకుంటున్నాను, వద్దు ఈ గొడవలన్నీ నాకు వద్దు అని ఆర్య అంటాడు. నన్ను మా తమ్ముళ్ళని సమానంగా చూసుకునే అమ్మాయి కావాలి నాకు అని ఆ గౌరీ అలా ఉంటే చేసుకోవచ్చు కానీ తను అలా ఉండదు, నేను తనని చేసుకోను అని ఆర్య అరుస్తాడు. వాళ్ళిద్దరి వాదనలు విని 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 అక్కికి అభయ్కి నీరసం వచ్చేసి వచ్చి ఉయ్యాల్లో కూర్చుంటారు. అక్కి, ఏంటక్కి ఇది, అమ్మ నాన్న ఇలా తయారయ్యారు, గత జన్మలో ఎంత ప్రేమగా ఉండేవాళ్ళు, అప్పుడైతే ఒకరి కోసం ఒకరు అన్నట్టు ఉండేవాళ్ళు, కానీ ఇప్పుడు చూడు ఎలా గొడవ పడుతున్నారు, నేను చేసుకోను అంటే నేను చేసుకోను అంటున్నారు, ఈ జన్మలో వాళ్ళని ఎలా అక్కి కలిపేది అని అంటే, అవునన్నయ్య కానీ అప్పుడు ఇప్పుడు అమ్మకి ఒకటే ప్రేమ ఉంది, నాన్నకి ఇంకా అర్థం కాలేదు అని అంటూ అక్కి చెప్తుంది. అవును వాళ్ళిద్దరినీ మనం కలపాలి అని అనుకుంటూ ఉంటారు. ఆ తర్వాత కంపెనీలో శంకర్ వాళ్ళు వచ్చేసి, ఏంటి మాకు ఇంకా ఏమీ వర్క్ ఏమీ చేయలేదు, ఇంకా పంపించలేదు, ఎంతసేపు అని ఇలా ఖాళీగా కూర్చున్నారేంటి అని అంటే, అప్పుడే అక్కడ ఉన్న వాళ్ళు గొడవ చేస్తూ ఉంటారు. ఏంటి మాకు పని చేయలేదు అది చేయలేదు అని గొడవ చేస్తున్నావా అంటే, మేము పని చేయకుండా ఖాళీగా కూర్చున్నాము అనుకుంటున్నావా అని అంటూ ఉంటే, లేదు ఎప్పుడు మిమ్మల్ని ప్రెజర్ చేశామని, ఎప్పుడు మీరు ఈ పాటికి కొంచెం వర్క్ అన్నా చేసి పంపిస్తారు, ఈరోజు అసలు ఏం చేయలేదని నేను అడిగాను అంతే కదా అని అంటంతో, అడుగుతారు మీరు బాగానే అడుగుతారు, మాకు చాలా కష్టమైపోతుంది ఇక్కడ వర్క్ చేయడం అని అంటూ వాళ్ళు గొడవ చేస్తారు. అప్పుడే శంకర్ గారు ఇలా అంటారు, సరే మీరు గొడవ చేయకండి, నిదానంగానే చేయండి, ఎప్పుడు మిమ్మల్ని ప్రెజర్ చేశామని చెప్పండి అని మంచిగా మాట్లాడతాడు. ఇక అలా మాట్లాడేసి అక్కడి నుంచి ఇంకా వెళ్ళిపోతాడు, ఇంకా వర్క్ చేయమని చెప్పేసి. ఆ తర్వాత వాళ్ళు వినేటట్టుగా లేరు అని చెప్పి ఆర్య వాళ్ళ దగ్గరికి వస్తూ ఉంటారు. అంతలో జెండే వాళ్ళందరూ కూడా మాట్లాడుతూ ఉంటారు. మాట్లాడుతూ ఉండగానే ఆర్య ఒకడు పైన ఉంటాడు, అను అందరూ మాట్లాడుకుంటూ ఉంటారు. ఇక గొడవ గురించి జెండే వాళ్ళతో అనుతో మాట్లాడుతూ ఉంటాడు. ఇంకా అంతలో అక్కడ నుంచి శంకర్ వస్తారు. శంకర్ గారు వచ్చేసి ఇలా చెప్తూ ఉంటారు, అయితే ఆర్యవర్ధన్ సంబంధించిన కంపెనీ ఒకటి ఉంది కదా, ఆ కంపెనీలో వర్కర్స్ అందరూ డిలే చేస్తున్నారు, వర్క్ చేయకుండా గొడవ చేస్తున్నారు, ఇంతకు ముందులాగా కాకుండా ఈసారి చాలా ఇబ్బంది పెట్టేస్తున్నారు అని ఏంటో చెప్తారు. అప్పుడే ఆర్య ఇలా అంటాడు, ఎందుకు ఇప్పుడు గొడవ చేస్తున్నారు అంటే తెలియట్లేదు, ఇంతకుముందు ఎప్పుడు ఇలాంటి అల్లర్లు గొడవలు జరగలేదు, చాలా బాగా పనిచేసుకునే ఆ కంపెనీ మంచి ఎండి కావాలి అని అంటే అప్పుడే అభయ్ చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ నాన్న నన్నే సెలెక్ట్ చేస్తారు అని చూస్తూ ఉంటాడు. అప్పుడే ఆర్య ఇలా అంటాడు, ఆ వర్కర్స్ అందరినీ దారిలో పెట్టాలి అంటే అక్కడ ఒక ఎండి కావాలి అంతే కదా అని అంటే అవును సార్, ఎవరైనా ఉండి చూపిస్తే బాగుంటుంది అని అంటూ శంకర్ నారాయణ సార్ చెప్తారు. అలా చెప్పేసరికి ఆర్య అంటాడు, అయితే సరే ఇప్పుడు ఈ కంపెనీలోని బాధ్యతలన్నీ అప్పగించాలి, అంతేకాదు ఇంకా కంపెనీని మంచి దారిలో నడిపించాలి, ఆ డిస్టర్బెన్స్ అన్నీ పోవాలి అంటే ఒక ఎండీని నిర్ణయిస్తున్నాను అని ఆర్య చెప్పేసి ఈ కంపెనీకి ఎండి మన రవి అని చెప్పగానే అభయ్ అందరూ ఒక్కసారిగా షాక్ అయిపోతారు. రవినా అని అంటూ అందరూ చూస్తూ ఉంటారు. అవును, రవి అయితే ఈ కంపెనీని బాగా లీడ్ చేస్తాడని రవిని ఎండీగా నిర్ణయిస్తున్నాను అంటే అక్కి అంటుంది, శంకర్ గారు ఎందుకు తొందరపడుతున్నారు, రవికి అంత ఎక్స్పీరియన్స్ లేదు కదా అంటే అప్పుడు ఆ రవి అంటాడు, ఏంటక్కి శంకర్ గారికి ఉన్న నమ్మకం కూడా నీకు నా మీద లేదా అని సీరియస్ అవుతాడు. అలా అనేసరికి ఇక అప్పుడే అభయ్ ఇలా అంటాడు, నీకు అస్సలు లేదు ఎక్స్పీరియన్స్ అంటే, మరి అలాంటప్పుడు అక్కికి ఏం ఎక్స్పీరియన్స్ ఉంది, ఆర్యవర్ధన్ కూతురని చెప్పుకొని అలా వెళ్తుంది తప్ప తనకేం ఎక్స్పీరియన్స్ ఉంది అని అంటూ రవి అంటంతో ఇక అప్పుడే అభయ్ ఇలా అంటాడు, చూడు తను చదువుకుంది, క్వాలిఫికేషన్ ఉంది కాబట్టి చేయగలదు, నీకు అసలు ఏవి లేవు కదా అని అభయ్ అంటాడు. అప్పుడు ఆర్య అంటాడు, అభయ్ గొడవ చేయొద్దు, ఏదైనా సరే పని చేస్తే అదే వస్తుంది ఎక్స్పీరియన్స్, రవి మీద నాకు నమ్మకం ఉంది, రవి అన్ని డీల్ చేస్తాడని నేను అప్పగిస్తున్నాను అని అంటూ చెప్పగానే మాయాకి కోపం వచ్చేసి సీరియస్గా ఆలోచిస్తూ ఉంటుంది. అప్పుడు అభయ్ సైలెంట్ అయిపోతాడు. ఇంకా అప్పుడే సండే ఇలా అంటాడు, శంకర్ ఒకసారి ఆలోచించమని అనబోతూ ఉండగానే మీరు ఊరుకోండి సార్, నేను చెప్పింది రైటే, శంకర్ నారాయణ గారు రేపు ఇక్కడ మన రవి ఎండీగా వస్తున్నాడు అని చెప్పగానే సరే సార్ అని చెప్తాడు. ఇక అప్పుడు రవి ఇలా అంటాడు, చూడండి మీరు అనవసరంగా నా గురించి తక్కువ చేసి ఆలోచించకండి, ఎండి అంటే ఎలా ఉండాలో మొత్తం అంతా నాకు తెలుసు, నేను చూసుకుంటాను అని చెప్తాడు. అప్పుడే శంకర్ ఇలా అంటాడు, సరే సార్ రేపు మీరు ఒకసారి జెండాతో చెప్తాడు, ఒకసారి మీరు కూడా రవితో పాటు రండి అని అంటే సరే వస్తాంలే అని చెప్తే శంకర్ వాళ్ళు వెళ్ళిపోతారు. ఇక అప్పుడే రవి నవ్వుతూ ఇలా అంటాడు, అభయ్ సీరియస్గా పైకి వెళ్ళిపోయాక ఏంటి నేను డీల్ చేయలేను అనుకుంటున్నారు కదా, నేను చేసి చూపిస్తాను, ఎలా చేయాలి ఏంటి అనేది మొత్తం చూపిస్తాను అని సీరియస్గా అంటాడు. అలా అనేసరికి ఇక అప్పుడే అది అంత ఈజీ కాదు రవి, కొంచెం జాగ్రత్తగా చేయాలి అని జాగ్రత్తలు చెప్తాడు జెండే. చూడండి సార్, ఇది ఆ కాలం కాదు, ఈ కాలంలో చాలా ఈజీగా చేయొచ్చు అని అంటూ ఇలా నవ్వుకుంటూ మాట్లాడేసి రవి వెళ్ళిపోతాడు. నేనేంటో చూపిస్తాను అనేసి ఆర్య ఆలోచిస్తాడు. అక్కి అంటుంది, ఏంటి శంకర్ గారు ఎందుకు చేశారు ఇప్పుడు అంటే, నువ్వు అక్కి నువ్వు వెళ్ళి రవికి ఎక్స్ప్లెయిన్ చేయి సరేనా అంటే సరే అని అక్కి వెళ్ళిపోతుంది. ఇక ఆ తర్వాత జెండే ఆలోచిస్తూ ఉంటాడు. ఇక వెంటనే మాయ ఆలోచిస్తూ రవిని ఎందుకు చేశాడు, అభయ్ని అక్కడ పెట్టి లూసర్ని చేద్దాము అనుకుంటే ఇప్పుడు రవిని ఎందుకు పెట్టాడు అని మాయ ఆలోచిస్తూ ఉంటుంది. ఇంకా అప్పుడే ఆర్య అభయ్ పైన ఆలోచిస్తూ ఉంటే అభయ్ దగ్గరికి వెళ్ళి భుజం మీద చెయ్యి వేస్తే అప్పుడే అభయ్ వెనక్కి తిరిగి చూస్తాడు బాధగా. ఏంటి అభయ్, నీకు రవిని చేయటం ఇష్టం లేదు కదా, నాకు ఆ విషయం తెలుసు కానీ అని అంటే మరి ఎందుకు అతన్ని చేశారు, వాడికి ఏమీ ఎక్స్పీరియన్స్ లేదు అని బాధపడుతూ చెప్తే ఇంకా అప్పుడే రవి గురించి ఇలా అంటాడు, రవి చాలా బాధ పెడుతున్నాడు అక్కినేని, నాకు ఏదో ఒక పొజిషన్ కావాలని అక్కినేని ఇబ్బంది అందుకనే నేను ఇలా చేశాను అని చెప్పగానే అప్పుడు అబ్బాయి అంటాడు, మీరు చేశారు కరెక్టే, ఆ ఫ్యాక్టరీ చాలా ముఖ్యం, దాంట్లో ఏం లాస్ వచ్చినా ఏం డిస్టర్బెన్స్ జరిగినా తట్టుకోలేము అని అంటూ చెప్పేసరికి అదేంటి అన్నిట్లాగానే అది కదా అని ఆర్య అంటే జెండే అంటాడు, నో నో శంకర్, అది చాలా స్పెషల్, అది ఆర్యవర్ధన్కి ఎంతో ఇష్టమైన ఫ్యాక్టరీ, దాంట్లో ఏం డిస్టర్బెన్స్ జరిగినా చాలా భరించలేనంత బాధ కలుగుతుంది, అందుకనే అబ్బాయి బాధపడుతున్నాడు అని అంటే ఇంకా అప్పుడే ఆర్య ఇలా అంటాడు, నువ్వు బాధపడకు అబ్బాయి, నేను చూసుకుంటాను, రవికి తోడుగా నేనుంటాను, మీ నాన్నగారి పేరుని నేను నిలబెడతాను, మీ నాన్నగారి ఆశయాన్ని కిందకి పడేయనివ్వను అని అంటూ ఆర్య చెప్తాడు. సరే, నీ మీద నమ్మకంతో నీ మీద నీకే వదిలేస్తున్నాను, నువ్వే దాన్ని కాపాడుకో అనేసి అభయ్ చెప్పి వెళ్ళిపోతాడు. ఆర్య ఆలోచిస్తూ ఉంటాడు. జెండే ఇలా అంటాడు, నువ్వు తీసుకున్న నిర్ణయం కరెక్టేనేమో అని అంటే ఎందుకు అలా అంటున్నారు అంటే ఎందుకంటే కొన్నిసార్లు అలా అనిపించేస్తుంది, ఇప్పుడు రవిని పెట్టడమే కరెక్ట్ అనిపిస్తుంది అని అంటూ చెప్తాడు. అయితే ఇదెవరో కావాలని చేసినట్టుగా అనిపిస్తుంది, మామూలుగా చేశారా కావాలని చేశారా అని ఆర్య అంటే కావాలని చేసినట్టుగా అనిపిస్తుంది కదా అని అంటూ చెప్పేసరికి అవును కావాలనే ఇదంతా డిస్టర్బెన్స్ చేస్తున్నారేమో అనిపిస్తుంది శంకర్, నిజంగానే ఇన్ని రోజులు ఈ ఫ్యాక్టరీలో ఎలాంటి గొడవలు ఉండేవి కాదు, అందరూ కలిసిమెలిసి పనిచేసుకునే వాళ్ళు, అలాంటిది ఇప్పుడు ఇలా జరిగిందంటే మరి ఎలా నమ్మాలి అని అంటూ మాట్లాడుకుంటూ ఉంటారు. ఇంకా అప్పుడు అదే నిజమైతే వాళ్ళని నేను వదిలిపెట్టను, నేను నా చేతుల మీదుగా ఈ కంపెనీని నడిపిస్తాను అని అంటూ ఆర్య మాటిచ్చేస్తాడు జెండేకి. ఇంతటితో రేపు రాబోయే ఎపిసోడ్ ఎండ్ అవుతుంది. మరుసటి ఎపిసోడ్లో ఏం జరుగుతుందో తెలుసుకుందాం. వీడియోని చూసిన ప్రతి ఒక్కరూ వీడియోని లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి. మన ఛానల్లో మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much.